ఇగో నీకు స్టార్. అక్క. ఏంటిది నాన్న అది? ఏ మిక్కీ, మిక్కీ, నీ హ్యాపీ birthdayదా? బాగుందా? నా అన్నయ్యకి చూపెట్టు. నీకు అది నచ్చిందా? అక్కి, నీకు ఇది నచ్చిందా? మరి ఇది ఎవరికి వద్దా? ఇది వద్దా? వద్దా? తీసుకో, అది తీసుకో. ఈ చూడు. వా, అరే ఎట్లా కూర్చున్నావురా? ఎట్లా కూర్చున్నావు విక్కీ? మిక్కీ, నీకు ఇస్తలేడా? నీకు ఇస్తలేడా? నీకు కావాలా? ఓ చూడు, వాడు చూడు.